Nepal లో మంచినీళ్ళు దొరకకపోయినా దొరకపోవచ్చు, కానీ ఈ తతోపని వేడి నీటి గుండం చూపిస్తున్న ఫస్ట్ తెలుగు యూట్యూబర్ నేనే.
హెల్మెట్ వైజర్ కూడా వేసేసిన, అయినా కూడా చల్లగా తగులుతుంది. ఇంకొంచెం సేపు అయితే వణుకుడు పెట్టుడు ఖాయం. యాక్చువల్గా జామ్సన్లో ఏ భైరవ్ నమస్తే.
అగో చెప్పడం మర్చిపోయినా టెంపరేచర్ గురించి. ఇక్కడ ప్రజెంట్ టెంపరేచర్ వచ్చేసి లెవెన్ డిగ్రీస్ ఉంది. నైట్ నైన్ అవుతుంది. లోయెస్ట్ టెంపరేచర్ వచ్చి నైట్ సెవెన్ డిగ్రీస్ రికార్డ్ అవుతుంది. అంటే పేకట్ ఆడిస్తుంది. ఇక్కడనే కాదు, మంచిగా ఉంటుందని మాత్రం నేను చెప్పలేను, మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. డ్రైవింగ్ మాత్రం కేక ఆఫ్ రోడ్ అనమాట, మామూలుగా ఉండదు, ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. డీప్ స్లీప్లో ఉన్నాడు మంచిగా, పడుకున్న ఐదు నిమిషాలకి నిద్రపోయిండు.
అచ్చా హై జీ, బహుత్ అచ్చా హై జీ. ఇట్లాంటి రోడ్లు వచ్చినప్పుడు ఓన్లీ లోపలికే ఉండాలి, అటు సైడ్ లెఫ్ట్ సైడ్ పోవద్దు.
వచ్చిన రోడ్కి మాత్రం దండం పెట్టాలిరా బాబు. నా ముడ్డి పోయింది, నా బొక్క రిప్స్ అంతా నొప్పిలేసినాయి, తల మొత్తం నొప్పిలేసింది. ఇప్పుడు దాంట్లో పోయి కూర్చున్నాక ఆరాంగా ఉంది మంచిగా.
నొప్పులు ఉన్నాయా పోయినాయా మరి?
పోయినాయి మొత్తం.
మళ్ళీ రోడ్డు రాడ్డు లాగా అయింది. అక్కడ కొంచెం సేపు మంచిగా ఉంది కదరా అమ్మయ్యా అనుకునే లోపే మళ్ళీ దానికంటే అతి దారుణమైన రోడ్డు వచ్చింది. ఇంత ముందు కంటే అతి దారుణమైన రోడ్డు. హాఫ్ హైవేకి ten times half highway road అని చెప్పాలి. అబ్బో మామూలుగా లేదు. కాకపోతే ఏంటంటే ఒక్కసారి రైట్ సైడ్ చూడండి, బా రిలాక్స్ కానీ మంచి వాటర్ ఫాల్. అప్పుడప్పుడు అట్లాంటి వాటర్ ఫాల్స్ చూసుకుంటా ఇలాంటి డొక్కు రోడ్లకి వెళ్ళైతే పోవాల్సిందే. ఉన్న రోడ్ ఇదే, నేను డొక్కు రోడ్ డొక్కు రోడ్ అని కూడా అనొద్దు, మంచి రోడ్ ఇది. ఇక్కడ ఈ రోడ్డు ఉండుడే ఎక్కువ, ఇది కూడా లేదనుకో అసలు రాలేం కదా. బీ పాజిటివ్, మనం అన్నిటికీ ప్రిపేర్ అయ్యే వచ్చినామే. రోడ్ ఇట్లానే ఉంటుంది, ఇట్లానే పోవాలి, చిన్నగా పోవాలి. కాకపోతే సెకండ్ గేర్లో ఆరాంసే నిదానంగా పోతున్నా. వెనక మా వాడు డాడే ముడ్డిని వస్తుంది అని అంటా ఉన్నాడు. వాడు ఇట్లా ఓన్లీ వెనక డుమ్కు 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 అని ఎగురుతూనే ఉన్నాడు. అదే పరిస్థితి వారికి. అగో మా వాడిది అరుపు. మీకు వినపడుతుందో వినపడతలేదు అనరు లొల్లి, కానీ ఓన్లీ ట్వంటీ స్పీడ్ పోతే ఎక్కువ. ఆల్రెడీ లైట్ వేసి నాకు తెలియకుండానే లైట్ పడిపోయింది. కొంచెం సేపు అయితే చీకటి కూడా అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఎంత అవుతుంది టైము, అమ్మో టైం ఎంత అవుతుందో కూడా అర్థమవుతలే. ఐదు బావు, నాకు తెలిసి ఆరు గంటల వరకు చీకటి అయిపోతుంది.
మామూలుగా లేదు. లైఫ్లో ఫస్ట్ టైము ఈ రేంజ్ హాఫ్ రోడ్ డ్రైవింగ్ చేయడం. అంతకుముందుకు కల్పేశ్వర్ అని ఒక ప్లేస్కి పోయినా అదే ఘోరంగా ఉండేది. అది జస్ట్ పదిహేను కిలోమీటర్లే ఉంటుండే, మామూలు ఉండకపో. అది కూడా ఘోరంగా ఉంటే ఘోరంగా. ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో పోయినప్పుడు. కానీ దాని తర్వాత నెక్స్ట్ ఇయర్కే రోడ్డు వేసిర్రు. తర్వాత రో తర్వాత నేను ఇప్పటికి నాలుగు సార్లు పోయినా. మొన్న లాస్ట్ ఇయర్ పోయినప్పుడు మంచి రోడ్ అయిపోయింది ఆల్రెడీ అక్కడంతా. ఇప్పుడు ఇది కూడా అదే పరిస్థితి. మనం ఇప్పుడు ఈసారి వచ్చినాం కదా, ఇంకొక మూడు నాలుగు ఏళ్ళకు కంటిన్యూ ఎట్లాగో ఇయర్లీ ఇయర్లీ వస్తాము. ఇక మూడు నాలుగు ఏళ్లకు డెవలప్ అయ్యి రోడ్లు కావాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం. ఈ రోడ్ల అడ్డగోలుగా పోవద్దు ఫస్ట్ థింగ్ ఒకటి. స్పీడ్గా పోయినామనుకో పక్కా షాక్ అబ్జర్వర్లు దొబ్బుతాయి. ప్లస్ అన్ బండి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది, అన్నీ లూజ్ అయిపోతాయి, నట్లు వాషర్లు గీషర్లు అన్నీ. నా వెనక మన channel name plate bolt nut loose అయిపోయింది దెబ్బకి. అమ్మ మళ్ళా మంచిగా వచ్చిందిరా నాయన. చూద్దాం ఇట్లనే ఉంటుందో ఉండదో. గిజ్జోడ్రి ల్యాండ్ స్లైడ్ అయిపోయిన రోడ్డు మొత్తము కొత్తగా రోడ్డు వేసిర్రు. ఇంకా ఇట్లనే ఉంటుంది కథ. మనం ఇక్కడ ఒక జీప్ వస్తే ఆగిపోయినా నేను, ఆ జీప్ పోయిందా కానీ అది పోయినాక ఆరామ్సే పోదామని ఆగిన అనమాట. ఒక మళ్ళీ కారు వస్తుంది ఒట్టరి అని హారన్ కూడా కొట్టిండు.
I got a switch in my head, I go from living to dead. You got me seeing all red, now I'm becoming a threat. I fucking heard what you said, I'll make you have some regrets. And no, I never forget, so now you have a few debts. That shit, it needs to be paid with blood or some sort of pain. You caused a permanent stain, which has determined your fate. I've never seen so clear, I feel the end and it's near. The day of reckoning's here, the sound of deafening fear. Uh.
నేను గ్లాస్ పెట్టిన కెమెరా గ్లాసు గ్లాస్ పెట్టేసరికి మొత్తం లోపలంతా ఫాగ్ అయిపోయింది. ఇక్కడ ఎంత ఘోరంగా ల్యాండ్ స్లైడ్ అయ్యిందో చూడ్రి.
My energy is next level, so damn you better be careful. I got an angel and devil, he stands me straight in the temple.
నాకు తెలిసి ఇక్కడ ల్యాండ్ slide అయినప్పుడు ఇక మొత్తం బందే పెడతారు.
I'm ready to be a rebel. I've got a lot of potential hidden inside of this vessel. That shit is so exponential. I need a first class ticket.
అచ్చా హే జీ, బహుత్ అచ్చా హే జీ.
Trace of you anywhere or any place. Oh.
ఇట్లాంటి రోడ్లు వచ్చినప్పుడు ఓన్లీ లోపలికే ఉండాలి, అటు సైడ్ లెఫ్ట్ సైడ్ పోవద్దు, అంటే అటు సైడ్ పోవద్దు అనమాట. ల్యాండ్ స్లైడ్ ప్లేస్ అయిపోయింది.
Kali Gandaki river bridge. మా నది చుట్టే పోతున్నాం. ఒక సైడ్ అయితే లెఫ్ట్ వస్తుంది, ఒక సైడ్ అయితే రైట్ అవుతుంది. నది కింది దాకా తీసుకొచ్చుడు, ఇగో ఇట్లా బ్రిడ్జ్ ఎక్స్చేంజ్ చేసుడు. ఇంతసేపు నది రైట్ సైడ్ పోయిందా, ఇప్పుడు మళ్ళీ మనకు లెఫ్ట్ సైడ్ అయింది. ఈ రోడ్డు గిట్లా ఉంటే బాగానే ఉండు, కానీ దీని తల్లి మొత్తం బండికి మాకు అన్నిటికీ ఎక్సర్సైజ్ అవుతుంది ఘోరంగా. వాతావరణం ఇంకొంచెం సేపట్లో ఇగో ఇగో ఇప్పుడు చలి పెడుతుంది మంచిగా, మామూలుగా చలి పెడతలేదు. టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ టూనే అయింది. నాకు తెలిసి ఇంకొక పావు గంటల చీకటి పడుతుంది ఖచ్చితంగా. అయితే గీడ కూడా తతోపని గీడ కూడా తతోపని అని తాతోపని అని ఒక ఊరుంది. ఆ ఊర్లో వేడి నీటి గుండం ఉంటుందంట, స్నానాలు చేసి పోవచ్చు మంచిగా. సేమ్ గిట్లనే మన గంగోత్రికి పోతుంటే గంగనాని అని వస్తుంది. కరెక్ట్గా గంగోత్రికి ఒక యాభై కిలోమీటర్లు అనుకుంటా అప్రాక్సిమేట్గా. గంతే ఉత్తరకాశీకి గంగోత్రికి మధ్యలో ఉంటుంది గంగనాని అని. రోడ్డు మీదనే ఒక పది మెట్లు ఎక్కితే పైకి పోయి వేడి నీటి గుండం ఉంటుంది, స్నానం చేసి రావచ్చు. సేమ్ అలాంటిది ఇక్కడ ఒకటి వస్తుందంట. వీలైతే అక్కడ ఇప్పుడు నైట్ స్టే చేస్తాం, ఎట్లాగో పావు గంటల్లో చీకటి అవుతుంది కాబట్టి. బాబా బాబా ఇది ఒక వాటర్ ఫాల్ కనబడుతుందిరా నాయన, చూద్దాం. అమ్మ అమ్మ మామూలుగా లేదు దేవుడు. ఓ అల్టిమేట్ కే అల్టిమేట్. ఆడికి పోవచ్చు అనుకుంటా, ఇప్పుడు కాదు కానీ రేపు పొద్దున రిటర్న్లో పోయేటప్పుడు ఖచ్చితంగా ఇడికి వస్తాం. గుర్తు పెట్టుకొని మరీ రావాలి. తతోపని దాటిన తర్వాత రిటర్న్లో వచ్చేటప్పుడు. ఇప్పుడేమో తతోపని ముందు పోయేటప్పుడు, తతోపని కంటే ముందు అది సంగతి. ఇంకొంచెం సేపట్లో చీకటి అవుతుంది పక్కా. తతోపని దగ్గర రూమ్ తీసుకొనుడే, తీసుకొని నైట్ స్టే చేసేద్దాం. ఏదో చిలుకలు పడ్డట్టు కూడా పడతా ఉన్నాయి. వాతావరణము చీకటి అయ్యే కొద్దీ ఏదో తేడా కొడుతుంది. జల్దీ పోయి ఓ రూమ్లో పడితే ఇంకా దగ్గరలోనే ఉంది తతోపని. ఇంకొంచెం రోడ్డు గిట్లనే ఉంటే వామో, రోడ్డు గిట్లనే ఉంటే కాదు, గడ ముందలంతా మళ్ళీ గడ్డనే ఉంది. రోడ్డు ఖచ్చితంగా బాగాలేదు ఆడ. చూద్దాం దాని తర్వాత ఏమైనా రోడ్డు ఇట్లనే ఉంటే మాత్రం జల్దీ పోయి చీకటి కాక ముందుకే రూమ్ తీసుకోవాలి. ఊరిని అమ్మ, ఇక చూడరు మళ్ళీ ఇది ఇది ఫేమస్ ల్యాండ్ స్లైడ్ ప్లేస్. మళ్ళా నేను మాత్రం చిన్నగా పోవాలి ఇలాంటి ఫేమస్ ల్యాండ్ స్లైడ్ ప్లేస్ల కాడ. ఇదంతా కూలిపోయింది ఇక చూడరు ఎట్లా ఉందో, మొత్తం కూలిపోయి కిందికి వచ్చేసింది. నదిలోకే పడుతుంది ఇక డైరెక్ట్. ఇగో నది కనబడుతూనే ఉంది కదా. అగో అగో అగ్గు అగ్గు చూడ్రి, వావ్ కానీ డ్రైవింగ్ చేసుకుంటూ వస్తుంటే మస్తు మజా అనిపిస్తుంది. సెకండ్ గేర్లా బండికి లోడ్ వేయకుండా ఆరామ్సే వస్తున్నాము. ఒకటే కుషనింగ్, బుల్లెట్ కాబట్టి మంచిగా ఉంది సమ్మగా. లేకపోతే ముడ్డి మొత్తం నొప్పి లేచి వామ్మో నాయనా వద్దు నాయనా అని పారిపోతాం. అట్ట అడుగునున్నాం కాబట్టి చల్ల గాలి వస్తుంది. ఈ సందులకెళ్ళి పడి ఈ ఎదురుగా ఉంది కదా, ఆ కొండల మధ్యలోకి వెళ్ళి గాలి ఇటు వస్తుంటే చల్లగా తగులుతుంది. హెల్మెట్ వైజర్ కూడా వేసేసిన అయినా కూడా చల్లగా తగులుతుంది. ఇంకొంచెం సేపు అయితే వణుకుడు పెట్టుడు ఖాయం. యాక్చువల్గా జామ్సన్లో ఏ భైరవ్ నమస్తే, ఈ ఏరియాలో భైరవులు అట్నే ఉంటాయి మంచిగా బూరు బూరు. ఓ గిది చూడు అబ్బా హైలైట్ పో. వావ్, పైన కొండ ఎంత మంచిగా ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పోవాలి, కొండ తర్వాత సంగతి. కానీ అమ్మా వర్షాకాలం వస్తే ఎట్లుంటుంది చూడు. మొత్తానికైతే పైకి వచ్చేసినాం.
మనం వెళ్ళే దారిలో వేడి నీటి గుండం వస్తుందని చెప్పినా కదా, తతోపని అని. ఆ తతోపని దగ్గరికి వచ్చేసినాము. ఆల్రెడీ చీకటి అయింది, ఆరు ఆరు బావు అయింది. ఒక రూమ్ తీసేసుకున్నాము. రూమ్లో లగేజ్ పడేసి వచ్చి ఫస్ట్ స్నానం చేద్దాం అనేది ఇక్కడికి వచ్చినాము. స్నానం చేసి మళ్ళా రూమ్కి వెళ్తాం. తిని పడుకొని పొద్దున మళ్ళీ ముక్తినాథ్కి వెళ్ళాలి. చలో ఇప్పుడైతే ఇది చూపిస్తా తతోపని ఎట్లా ఉందో. మీరు ఎవరు వచ్చినా కూడా ముక్తినాథ్కి వెళ్ళే దారిలో తతోపని దగ్గర ఆగండి, వేడి నీటి గుండంలో స్నానం చేయండి, వెళ్ళి దర్శనం చేసుకొని రండి. మేమైతే ఇక్కడ ఆగినాము. రూమ్స్ చాలా ఉన్నాయి, తీసుకోవచ్చు. బైక్ రైడర్స్ కానీ ఎవరైనా రైడర్స్ వచ్చినా కూడా, కార్లో వచ్చిన వాళ్ళు కూడా తతోపని దగ్గర రూమ్ తీసుకోండి, చాలా బాగున్నాయి.
తాతోపని వేడినీటి గుండం లోపడి వనికి ఎంట్రన్స్ ఫీ అవుతుంది. నేపాలీ లోకల్ వాళ్ళకైతే యాభై రూపాయలు, టూరిస్ట్ అంటే మనలాగా ఇండియన్ అయినా సరే పర్ హెడ్ నూట యాభై రూపాయలు అయితే పే చేయాలి. ఓపెనింగ్ టైం వచ్చి సిక్స్ ఏఎం, క్లోజింగ్ టైం వచ్చేసి నైన్ పిఎం. చలో నూట యాభై నూట యాభై పే చేయాల్సిందే.
ఫస్ట్ ఈ షవర్ కింద షవర్ చేసేసి వేడి నీటి గుండంలోకి అయితే పోవాలి.
ఎక్కడైనా కూర్చో, లేడీస్ జెంట్స్కి
రెండు గుండాలు ఉన్నాయి, ఎటైనా పోవచ్చు. కాకపోతే ఫస్ట్ గుండంలో లేడీస్ ఎక్కువ ఉన్నారు, సెకండ్ గుండంలో జెంట్స్ కూర్చోవచ్చు.
ఇది వేడినీటి గుండం. No body scrubbing, do not use soap in the pad. Okay, soap గిన్నె ఏం యూజ్ చేయదు, ఓన్లీ స్నానం చేయాలంతే. చలో వెళ్దాం పండి.
గుండంలో మునిగేసినాం, మస్తుంది. ఫస్ట్ మునిగినప్పుడు వేడి వేడిగా ఉంటుంది, కానీ లోపల కూర్చున్నాక ఇంకా బయటికి రాబుద్ది కాదు. ఒక్కసారి జిమ్ అంటది, ఇంకా కథం అంతే, క్లోజ్. ఎట్లుందిరా శ్రేయస్?
బాగుంది. స్విమ్మింగ్ కూడా చేయొచ్చు. స్విమ్మింగ్ చేయడానికి
స్విమ్మింగ్ చేయొద్దు, ఫోటో పెట్టిండు అక్కడ. స్విమ్మింగ్ చేయకూడదు. సూపర్ ఉంది, మామూలుగా లేదు. ఇది ఎక్స్పీరియన్స్ చేస్తేనే దీని గురించి ఏందని తెలుస్తుంది, చెప్తే అయ్యేది కాదు ఇది. మీరు కూడా ఎవరైనా ఈ దారిలో వెళ్ళేటప్పుడు వచ్చి కంపల్సరీ మునుగురి స్నానం చేయరి. కాకపోతే పర్ హెడ్ నూట యాభై రూపాయలు. నాకు తెలిసి ఏ యూట్యూబర్ చూపించలేదు ఈ తత్వపని వేడి నీటి గుండం చూపిస్తున్న ఫస్ట్ తెలుగు యూట్యూబర్ నేనే. మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది, పక్కనే మనం పోయే దారిలోనే మెయిన్ రోడ్ మీదనే. జామ్సన్కి యాభై కిలోమీటర్ల దూరం తతోపని. రోడ్డు వద్దంటే కూడా బోర్డు కనబడుతుంది. స్నానం చేసేసినాము, వేడి నీళ్ళల్లో కూర్చున్నంతసేపు ఉన్న పెయిన్స్ అన్నీ పోయినాయి. మనం వచ్చిన రోడ్డు ఎట్లా ఉందో చూసిరు కదా, ఆ రోడ్లకి వెళ్ళి వచ్చేసరికి కొంచెం బాడీ పెయిన్స్ అనిపించినాయి. శ్రేయాస్ కూడా డాడీ ఫుల్ బాడీ పెయిన్స్ వస్తున్నాయి డాడీ అని బండి మీదనే అంటా ఉన్నాడు. కానీ ఇటుకి రాగానే వేడి నీటి గుండంలో స్నానం చేయగానే మస్తు రిలాక్స్ అనిపించింది. ఆ బాడీ పెయిన్స్ అన్నీ కూడా పోయినాయి. హాయిగా ఉంది, సమ్మగా, మామూలు సమ్మగా లేదు, ఫుల్ సమ్మగా ఉంది. ఇంకొక హైలైట్ ఏంటంటే ఒకసారి చూపిస్తా చూడండి. మంచిగా మంచిగా మందు కొడతారు, వేడి నీటి గుండంలో కూర్చొని మంచిగా మందేస్తారు. ఇక్కడ Nepal లో మంచినీళ్ళు దొరకకపోయినా దొరకపోవచ్చు, కానీ మందుకు మాత్రం కరువు లేదు. కిరాణా shop, water shop, bakery, hotel, paan shop, అసలు ఈ షాప్ ఆ షాప్ అని లేదు. ఏ షాప్ అయినా సరే ఎక్కడైనా సరే పర్టికులర్గా వైన్స్ అలాంటివి ఉండవు. ఏ షాప్కి వెళ్ళినా బీర్లు దొరుకుతాయి, ఏ షాప్కి వెళ్ళినా మందు దొరుకుతుంది, ఏ షాప్కి వెళ్ళినా ఆల్కహాల్ అయితే ఫుల్గా దొరుకుతుంది. నువ్వు నీళ్ళు తాగే బదులు మందు తాగొచ్చు. ఆ రేంజ్ ఆల్కహాల్ కన్జంప్షన్ అయితే ఇక్కడ ఉంది. చూసిరు కదా, ఇక్కడ వేడి నీటి గుండంలో కూర్చొని కూడా మందు తాగుతారు. అట్లా ఉంది పరిస్థితి ఇక్కడ. మన దగ్గర ఒక్కసారి ఆలోచించుర్రి, మన దగ్గర పరిస్థితి ఏందో. అది కరెక్టా ఇది కరెక్టా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. ఒకసారి మావాడు ఎక్స్ప్రెషన్ ఏందో కనుక్కుందాం. శ్రేయాస్, వేడి నీటి గుండంలో స్నానం చేసినావు కదా, ఏమనిపిస్తుంది?
ఆ, ఆ. మంచిగా ఆరాం అనిపిస్తుంది. వచ్చిన రోడ్కి మాత్రం దండం పెట్టాలిరా బాబు. నా ముడ్డి పోయింది, నా బొక్క రిప్స్ అంతా నొప్పిలేసినాయి, తల మొత్తం నొప్పిలేసింది. ఇప్పుడు అంత పోయి కూర్చున్నాక ఆరాంగా ఉంది మంచిగా.
నొప్పులు ఉన్నాయా పోయినాయా? మరి మొత్తం క్లియరా?
పోయినాయి మొత్తం, మొత్తం క్లియర్.
ముడ్డి నొప్పి లేదు, ఏం లేదా?
ముడ్డి లేదు, నొప్పి లేదు, ఏది లేదు.
ఓకే, మళ్ళీ రేపు ఎనభై కిలోమీటర్లకు రెడీయా? మళ్ళీ పోయి వచ్చి మళ్ళీ స్నానం చేద్దాం.
అక్కడ ఏమన్నా ఉంటే ప్లాన్ చేయి,
అక్కడ ఆల్రెడీ ఉంటుంది ఒకటి.
అయితే దాంట్లోనే వేసేద్దాం.
సరే ఓకే అవన్నీ సరే. అక్కడ మళ్ళీ మనము ముక్తినాథ్కి వెళ్ళినాక మళ్ళీ వేడి నీటి గుండాలు ఉంటాయి. వేడి నీళ్ళు లేకపోతే మామూలు ఉంటాయి అనుకుంటా.
అయితే ఆడిపోయినాక చేద్దాం,
అక్కడైతే స్నానం చేయాలి కంపల్సరీ.
అక్కడ పోయి చేద్దాం.
సరే ఓకే, మా వాడికి కూడా బాగా నచ్చిందంట. వేడి నీటి గుండంలో స్నానం చేయగానే మొత్తం నొప్పులన్నీ పోయినాయి అంటా ఉండు.
ఇంకా చలి పెడుతుంది కాకపోతే
నిజంగా నాకు కూడా నొప్పులన్నీ పోయినాయి, చాలా బాగుంది.
కాకపోతే చలి పెడుతుంది బయటికి రాగానే.
మరి ఆబ్వియస్గా కూల్ ఉంటుంది కదా, ఇది కోల్డ్ వెదర్ అలాగే ఉంటుంది. స్నానం అయిపోయింది, ఫ్రెష్ అప్ అయిపోయినాం. తిందామని తిందామని వచ్చేసినాము. మేము చూసుకున్న రూమ్ పైన, కింద హోటల్. ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసినాం ఆల్రెడీ. ఇది థాలీ, థాలీలో అన్నము, ఆలు, బీన్స్, ఏదో స్వీట్, తర్వాత కాకరకాయ అనుకుంటా, కాకరకాయ ఫ్రై, అది పప్పు, ఇది చికెన్ కర్రీ. సేమ్ ఇద్దరికి. ఇక్కడ పహాడీ ఏరియాలో కాబట్టి చికెన్ తినమని వీళ్ళే అడ్వైస్ చేసారు. ఎందుకంటే కొంచెం బాడీ కూడా హీట్ ఉండాలని చెప్పి, చలి పెడుతుంది బాగా, పప్పు తింటే సరిపోదు, చికెన్ తినండి అని వాళ్ళే పెడతామన్నారు. సరే ఓకే అని చెప్పేసి తీసుకున్నాం. అయితే అయితే ఏముంది, ఇంకా తింటాం, తిని ఎట్లుందో చెప్తాం. ఆగురి. ఆలూ బీన్స్ అయితే సూపర్ ఉంది. చికెన్ చాలా బాగా చేసాడు. అచ్చా హై, బహుత్ అచ్చా హై, బడియా బనాయా. కాకరకాయ ఫ్రై అది కూడా సూపర్ ఉంది. ఇది మూలి, అచ్చా క్యాబేజ్, ఇది కూడా సూపర్ ఉంది, చాలా బాగుంది ఫుడ్, వేడివేడిగా ఎక్సలెంట్ ఉంది. ఎట్లుంది శ్రేయాస్, బాగుందా? ఇప్పుడు నేను ఆగిన ప్లేసు తతోపని అని చెప్పినా కదా ఆల్రెడీ, మన వేడినీటి గుండం ప్లేసు, అదే ప్లేస్లో ఉన్న హోటల్ అనమాట ఇది. హోటల్ పేరే ఫేస్బుక్ హాస్టల్ అండ్ లాడ్జ్. ఒకసారి చూపిస్తా, నైట్ అయింది అయినా కూడా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంది. నేను తీసుకున్న రూమ్ ఒకసారి చూపిస్తారు చూడండి. చాలా చిన్నది, ఓన్లీ ఇద్దరికి సరిపోతుంది. నేను చిన్నోడికి సరిపోయేలాగా రూమ్ అయితే చూసి తీసేసుకున్నా. జస్ట్ చూపిస్తా చూడండి. ఇది రూము, ఇది నా బెడ్, అది వాడి బెడ్. లగేజ్ ఇట్లా పడేసినాం మొత్తం. కింద చెప్పినా కదా, తాతోపని వేడి నీటి గుండం దగ్గర ఫేస్బుక్ హాస్టల్ అండ్ లాడ్జ్ అని చెప్పి ఒకటి ఉంది, అక్కడ తీసుకున్నాం రూము. రూమ్ అయితే బాగుంది. కింద ఫుడ్ మాత్రం చాలా బాగా చేసిండు, కడుపు నిండా తిన్నాం, మంచిగా ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయాలి ఇంత మంచి చేస్తాడని. అగో చెప్పడం మర్చిపోయినా టెంపరేచర్ గురించి. ఇక్కడ ప్రజెంట్ టెంపరేచర్ వచ్చేసి లెవెన్ డిగ్రీస్ ఉంది, నైట్ నైన్ అవుతుంది. లోయెస్ట్ టెంపరేచర్ వచ్చి నైట్ సెవెన్ డిగ్రీస్ రికార్డ్ అవుతుంది. అంటే పేకట ఆడిస్తుంది. ఇక్కడనే కాదు, ఇంకా మనం రేపు పొద్దున పోయేటప్పుడు కేక కేక పెట్టిస్తుంది. కాబట్టి ఇటు సైడ్ ఎవరు వచ్చినా hand gloves, heavy woollen jacket, heavy socks, తర్వాత తలకి మఫ్లర్ గిఫ్లర్ హెవీగా ఉండాలి. మన ఇంటి దగ్గర ఉన్నాయి అస్సలు నడవు, ఎందుకంటే పైకి పోయే కొద్దీ వన్ డిగ్రీ జీరో డిగ్రీ కూడా పోతుంది. ఏది ఇప్పుడు వస్తేనే, ఇక ఇంకొంచెం లేట్గా వచ్చిననుకో ఇంకా పేకట్ ఆడిస్తుంది. కాబట్టి దాని తగ్గట్టు ప్లాన్ చేసుకోండి. ఈడ మాత్రం మంచిగా చల్లగా ఉంది. అందుకని ఇగో ఇట్లాంటి చెద్దర్లు ఇచ్చిండు చూడండి, గొంగళ్ళు అనమాట. ఇవి గొంగళ్ళు అంటారు, చలి రాకుండా ఉంటుంది, కాపాడుతుంది అనమాట.
Pokhara నుంచి ముక్తినాథ్ వెళ్ళాలనుకున్న ఎవరైనా సరే కొన్ని ఇన్స్ట్రక్షన్ మాత్రం ఫాలో కండి. రోడ్డు మొత్తం బాగుంటుందని చెప్పను, బాగలేదని చెప్పను. ఒక పర్టికులర్ ఏరియాలో బాగుంది, ఇంకొక పర్టికులర్ ఏరియాలో బాగలేదు. అది నేను చెప్తా, కరెక్ట్ మీరు గుర్తుపెట్టుకొని దాని తగ్గట్టు మీరు ప్లాన్ చేసుకోండి. మీరు ఎప్పుడన్నా బయలుదేరండి, బట్ ఈవినింగ్ సిక్స్ లోపు ఎక్కడ ఉంటే అక్కడ హోటల్ రూమ్ తీసేసుకొని అక్కడ స్టే చేయడం బెటర్. ఎందుకంటే సిక్స్ తర్వాత ఘోరంగా చీకటి అయిపోతుంది, ఏం కనబడదు. రోడ్డు మాత్రం కొన్ని ప్లేస్లో బాగుంది, కొన్ని ప్లేస్లో బాగాలేదు. Pokhra నుంచి బయలుదేరిన కరెక్ట్ డెబ్బై కిలోమీటర్లకి మల్దుంగా అని ఒక చౌరస్తా వస్తుంది, గుర్తుపెట్టుకోండి, మల్దుంగా. అక్కడ రై రోడ్డు రైట్ సైడ్ పోతుంది అండ్ లెఫ్ట్ సైడ్ పోతుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి బ్రిడ్జ్ వస్తుంది కాళీగండకి నది మీదకి, రైట్ సైడ్ క్యాజువల్ గుట్ట మీదకి అనమాట. మట్టి రోడ్డు స్టార్ట్ అవుతుంది అక్కడ నుంచి. లేదంటే మామూలుగా లెఫ్ట్ సైడ్ ఏమో డాంబర్ రోడ్ ఉంటుంది. ఒకసారి మట్టి రోడ్డు స్టార్ట్ అయిందంటే ఇంకా అదే రూట్లో పోవాలి. రోడ్డు మాత్రం ఘోరాతి ఘోరంగా ఉంటుంది, మరీ వరస్ట్గా ఉండదు, అలా అని చెప్పి సూపర్గా ఉండదు, నార్మల్గా ఉండదు. మొత్తం మట్టి రోడే, up and down up and down ఉంటుంది, చాలా టిపికల్గా ఉంటుంది. అట్లా ఒక పదిహేను కిలోమీటర్లు రావాలి, మొత్తం మట్టి రోడే. అప్పుడు వస్తే బేని అని చెప్పేసి ఒక సెంటర్ వస్తుంది, అంటే ఊరు మళ్ళీ అది బేని అని వచ్చినాక అక్కడ నుంచి కొంచెం డాంబర్ రోడ్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మల్దుంగా నుంచి బేని వరకు పద్నాలుగు కిలోమీటర్లు వరస్ట్ అంటే వరస్ట్ రోడ్ ఉంటుంది. మంచిగా ఉంటుందని మాత్రం నేను చెప్పలేను, మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. డ్రైవింగ్ మాత్రం కేక ఆఫ్ రోడ్ అనమాట, మామూలుగా ఉండదు, ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. మన వీడియోలో చూపించినా కదా సేమ్ అలాగే ఉంటుంది. తర్వాత బెనీ నుంచి తాతోపని ఇప్పుడున్న హాట్ స్ప్రింగ్ వేడి నీటి గుండం వరకు ఇరవై ఒక్క కిలోమీటరు. ఇది మాత్రం కొంచెం డాంబర్ రోడ్ వస్తుంది, కొంచెం సిమెంట్ రోడ్ వస్తుంది, కొంచెం టిపికల్ ఆఫ్ రోడ్ వస్తుంది. ఆఫ్ రోడ్ అంటే అట్ల ఇట్లా ఉండదు, మళ్ళీ మామూలుగా ఉండదు. సో మీరు ఎవరు వచ్చినా దీని తగ్గట్టుగా ప్లాన్ చేసుకోండి. టైం ఉంది కదా ఇంకా పోదాం ముందరికి సిక్స్ అయినా అని చెప్పి బయలుదేరొద్దు. మధ్య మధ్యలో హోటల్స్ ఉన్నాయి, ఎక్కడ వీలైతే అక్కడ ఆగిపోండి, ఓకేనా. నైట్ పూట మాత్రం ట్రావెల్ చేయొద్దు, అస్సలు సజెస్టబుల్ కాదు. ఈవినింగ్ పడ్డదంటే
ఎమ్మటే ఎమ్మటే ఆగిపోవడం బెటర్. ఇది Pokhra నుంచి Muktinath వెళ్ళే రూట్కు తతోపని వరకు ఇన్ఫర్మేషన్ ఈరోజు ఇస్తున్నా. తతోపనికి వచ్చినాక అకామిడేషన్ చూసుకుంటే అకామిడేషన్ మనం ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో దొరుకుతాయి. మనం నచ్చినట్టు తీసుకోవచ్చు. Single bedroom, and family, hi-fi ఎలా అంటే అలాగా. కానీ అడ్జస్ట్మెంట్ ఉండాలి, ఎందుకంటే ఒక్కోసారి రూమ్స్ అడ్వాన్స్గా బుక్ అయిపోయి ఉంటాయి, మనకు దొరికిందే తీసుకోవాల్సిందే. ఇంతకీ మా వాడిని చూపిస్తలేరు అనుకుంటుర్రా? ఏం లేదు, పడుకుని వాడు తిని బాగా అలసిపోయిండు. చూపిస్తా చూడండి, డీప్ స్లీప్లో ఉన్నాడు మంచిగా. పడుకున్న ఐదు నిమిషాలకి నిద్రపోయిండు. మనం రేపు ఇక్కడ నుంచి జామ్సన్, ముస్టాంగ్, ముక్తినాథ్కి వెళ్తాం. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి కనీసం మూడున్నర గంటలు పడుతుందని హోటల్ పర్సన్ అయితే చెప్పిండు. సో పొద్దున ఆరు గంటల వరకు బయలుదేరమన్నాడు. ఆరు గంటలకు బయలుదేరితే అట్లీస్ట్ తొమ్మిదిన్నర పదింటి వరకు అక్కడ రీచ్ అవుతామంట. దర్శనము, మళ్ళా గుండంలో స్నానాలు, తర్వాత అక్కడున్న లొకేషన్ చూసుకొని దర్శనాలు అన్నీ అయిపోయేసరికి ఒక వన్ టు టూ అవర్స్ ఈజీగా పడుతుందని చెప్పిండు. తర్వాత అట్లీస్ట్ పన్నెండు గంటల వరకు అక్కడ నుంచి రిటర్న్ బయలుదేరండి అని చెప్తున్నాడు. ఎందుకంటే పన్నెండు తర్వాత విపరీతమైన చలగాలులు వస్తాయంట, డౌన్కి ఫాలో అవుతాయి. ఎందుకంటే రేపు వెళ్ళే మనం Muktinath ప్లేసు సముద్ర మట్టానికి మూడు వేల ఏడు వందల మీటర్ల హైట్లో ఉంది. అంటే పన్నెండు వేల పైన ఫీట్లో ఉంది. అంటే మేము ట్రెక్కింగ్కి వెళ్తాం చూడండి, ట్రెక్కింగ్కి టాప్కి వెళ్తాం, టాప్ ప్లేస్కి. అది మన కేదార్కాంత కానీ, తర్వాత క్వారీ పాస్ కానీ, అలా అవి ఆ హైట్లో ఉన్నాయన్నమాట. అక్కడికి వెళ్ళినా కూడా అంతే, మధ్యాహ్నం పన్నెండు తర్వాత విపరీతమైన చల్లగాలులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇది కూడా అలాంటి ప్లేసే. సో ఇలా సో ఏంటంటే కాబట్టి ఆ ప్లేస్ నుంచి ఖచ్చితంగా పన్నెండు తర్వాత బయలుదేరమని చెప్తా ఉన్నాడు. మళ్ళీ పన్నెండు తర్వాత బయలుదేరితే మళ్ళీ చిన్నగా లొకేషన్స్ చూసుకుంటూ నీట్గా వచ్చేసరికి నాలుగున్నర ఐదు అవుతుంది. వచ్చి మళ్ళీ హాట్ స్ప్రింగ్లో స్నానం చేసుకొని తిని పండుకొని రేపు ఎల్లుండి మార్నింగ్ మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ బయలుదేరాలి. అది సంగతి, ఇన్ఫర్మేషన్ ఇది. ఈరోజు మన Pokhra నుంచి తతోపని వరకు వచ్చిన వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? చలో ఈ వీడియోని ఇక్కడితో ఆపేస్తున్నాం. మరి ఇంకా వండుకోవాలి, నిద్ర కూడా వస్తుంది, అలసిపోయినాం బాగా. హార్డ్ రోడ్లో వచ్చినాం, కంప్లీట్ హాఫ్ రోడ్ వచ్చింది. పద్నాలుగు ప్లస్ ఇరవై ఒకటి మొత్తం కలిపి నలభై కిలోమీటర్లు కూడా లేదు, కానీ దూర తిరిగిపోయింది, మామూలుగా లేదు. వచ్చాక హాట్ స్ప్రింగ్ ఉంది కాబట్టి, అది వేడి నీటి గుండం ఉంది కాబట్టి దాంట్లో స్నానం చేసినా కాబట్టి రిలాక్స్ అనిపిస్తుంది, లేకపోతే మాత్రం బాగా టైర్డ్ అవుతుండే. చలో ఈ వీడియోని ఇక్కడితో ఆపేస్తా. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నాకు తెలుసు మీకు నచ్చే ఉంటుంది. రోడ్లు మామూలుగా లేవు కదా, కేక్ పెట్టించేలాగున్నాయి కదా. చలో మీకు ఈ వీడియో చూస్తే ఏమనిపించింది, నచ్చిందా? నాకు తెలుసు మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, అలాగే ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది ప్రెస్ చేయండి.
కొత్త వీడియోలు వచ్చినప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. తెలిసిన వాళ్ళకందరికీ షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. మీరు కూడా ప్లాన్ చేసుకోండి ఇక్కడ రావడానికి. ప్లేస్ మాత్రం అస్సం ఉంది. వీడియో చూసిరు కదా, చూడకపోతే మళ్ళీ చూడండి, మొత్తం చూడండి. కొంచెం కొంచెం చూస్తే ఏం అర్థం కాదు, మొత్తం చూస్తే ఒక ఐడియా వస్తుంది. మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. సోలోగా రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు, ఫ్రెండ్స్తో రావచ్చు. కేక ఏరియా Nepal, పీస్ఫుల్ అంటే పీస్ఫుల్లే, చాలా బాగుంది. చలో రేపు ముక్తినాథ్ వీడియోతోటి మీ ముందరికి వస్తా. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్, జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.